హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే డిసెంబర్ సెవెన్ సాటర్డే. ఈరోజు మనం ర్యాపిడో అనేది డ్రైవింగ్ చేద్దాము. ఓలా అనేది చేయట్లేదు. ఓలా అనేది చేయట్లేదు, ఓన్లీ ర్యాపిడోనే చేస్తున్నా. నిన్న కూడా ర్యాపిడోనే చేసిన. అలాగే ఉన్న ఈరోజు టెలిగ్రామ్లో కూడా బుకింగ్స్ అనేవి తక్కువ ఉంటాయి ఈరోజు రేపు అనేది. నేను చూడాలి, చూసి యాక్సెప్ట్ చేయాలి. బుకింగ్స్ అయితే ఏం పర్లేదు, పర్లేదు కాదు, ఈరోజు ఉండవు ఇంకా. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే లాగిన్ చేద్దాం. డ్యూటీ అయితే లాగిన్ చేసి మనం అనేది చూద్దాం ఈరోజు ఎర్నింగ్ అనేది. నా నా ఛానల్ కానీ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛా వీడియోకి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. టెలిగ్రామ్లో యాడ్ చేసేకైతే నాకు హనుమాన్ నాకైతే ఛాన్స్ లేదు, ఎందుకంటే నేను జస్ట్ టెన్ డేస్ బ్యాకే జాయిన్ అయ్యాను కాబట్టి. ఓకే, మరి ఇప్పుడైతే డ్యూటీ అయితే లాగిన్ చేద్దాం. ర్యాపిడో అనేది లాగిన్ చేసి ఈరోజు ర్యాపిడో ఒకటే కొట్టేసుకుందాం, ఎంతైతే అంతే చేసుకుందాం. నిన్న ఎర్నింగ్ చూసుకున్నట్లయితే మూడు వేల మూడు వందలేమో వచ్చింది. నా మూడు వేల మూడు వందలు వచ్చింది. దానిలో పన్నెండు వందలు డీజిల్ పోయినాయి, రెండు వేల ఒక్క వందనే మిగిలింది. ఆ వీడియో కానీ చూడకుంటే చూడండి, ఆ ఛానల్లో ఉంటుంది. ఓకే, మరి ఇప్పుడైతే డ్యూటీ అయితే లాగిన్ చేద్దాం. ఓకే, ర్యాపిడో అయితే ఆన్ చేశాను. చూడండి, ర్యాపిడోలో ట్వంటీ బై ట్వంటీ ఉంది. ఇరవైకి ఇరవై ఆర్డర్లు యాక్సెప్ట్ చేసిన. ఏమన్నా బహుమతి అట్లా ఇవ్వచ్చు కదా ర్యాపిడో కూడా. ట్వంటీకి ట్వంటీ ఉంది. రేటింగ్ వచ్చేసి ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది. ఇదిగోండి, రేటింగ్ ఫైవ్ స్టార్ ఉంది. లాస్ట్ పది కస్టమర్లు ఫైవ్ స్టార్ కొట్టిండ్రు. రైట్స్ కూడా లాస్ట్ ట్వంటీ రైట్స్ యాక్సెప్ట్ చేసేసిన, పడ్డాయి పడ్డట్టు. మనం ఇప్పుడు జీ మీటరు జీరో చేసుకుందాం.
ఓకే, మీటర్ కూడా జీరో చేశాను. చూద్దాం మరి అవుతుంది ఇప్పుడు చూద్దాం. మనకైతే ఓలాలో అయితే అసలు రైడ్స్ అనేది రావట్లేదు. అంటే నేను ఆన్ చేయట్లేదు, కానీ నేను కమిషన్ అది హండ్రెడ్ రూపీస్ పర్ డే, వంద రూపాయలు చేసినా కూడా యాభై రూపాయలు చేసినా కూడా హండ్రెడ్ రూపీస్ కట్టాలని నేను యాడ్ యాడ్ చే ఆన్ చేయట్లేదు. గ్రూపులలో వస్తున్నాయి పేమెంట్ అయితే మనకి ఎక్కువ పేమెంట్ వచ్చినవి యాక్సెప్ట్ కావట్లేదు. అంటే ఇప్పుడు ఓలా వాడు రెంట్కి దింపిండు కదా, వాళ్ళకి మనకి వేస్తుండు, వేసినాక వాళ్ళకి ఒకటే యాక్సెప్ట్ ఆప్షన్ ఇచ్చిండు, మనకి యాక్సెప్ట్ చే యాక్సెప్ట్ చేసినా కానీ యాక్సెప్ట్ కావట్లేదు. దాని గురించి కంప్లైంట్ పెట్టినా కానీ మీ నెట్వర్క్ ఇష్యూ ఉంటుంది అది ఇది అని సోది చెప్తారు అంతే. ఇంకా ఓలా అయితే ఉంటారు నమ్ముకోకూడదు, ఓలా అయితే పోయింది, ఇంకా ఓలాని మర్చిపోవాల్సిందే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. హైదరాబాద్లో ఓలా లేడు లేదనుకోండి. ఇంకా మనమైతే ఓన్లీ ర్యాపిడో లేదా టెలిగ్రామ్ అంతే. ర్యాపిడోలో అయితే నిన్న తొమ్మిది రైళ్ళు చేసిన. ఇంకా ఇంకేం చేయొచ్చు అబ్బా, చెప్పేకైతే ఏం లేదు. సరే మరి అయితే మళ్ళీ నెక్స్ట్ రైడ్ రైడ్ అయిపోయిన రైడ్ పడ్డాక అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఏ రైడ్ పడలేదు. టైం వచ్చేసి ఎయిట్ టెన్ అవుతుంది. చూద్దాం మరి ఈరోజు బిజినెస్ ఎలా ఉంటుంది అని. ఓకే మరి మళ్ళీ అయితే అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే టూ రైడ్స్ అయిపోయినాయి. టైం వచ్చేసి లెవెన్ అయింది. అమౌంట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఏమో అయింది అంతే, ఫైవ్ ఫిఫ్టీ అయ్యింది. లా ఈరోజు అయితే అసలు లేదు బిజినెస్ ఏం రైడ్స్ ఏం పడట్లే Rapido లో. ఓకే మరి చూపిస్తే చూడండి అది కూడా అది ఎయిట్ నుంచి నైన్ మధ్యలో రైడ్స్ పడలే, నైన్కి అనేది ఒక రైడ్ పడింది, దాని తర్వాత ఇంకో రైడ్ అనేది పడింది అంతే. మరి ఇదిగోండి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయింది, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్. ఇదిగోండి ఫస్ట్ రైడ్ ఎయిట్ ఫిఫ్టీ సెవెన్కి పడింది. ఇది వచ్చేసి zero point eight kilometres pickup మా మధుర్ స్వీట్స్ కొంపల్లి నుంచి. డ్రాప్ వచ్చేసి four point three two kilometres Gundlapocham, ఇది గుండ్లపోచంపల్లి డ్రాపు. దీనికి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అనేది ఇచ్చిండు, twenty seven rupees per kilometre అనేది పడింది. టెన్ మినిట్స్ అనేది టైం పట్టింది. ఇంకో రైడ్ వచ్చేసి అందులో నుంచే గుండ్లపో అపర్ణ కాదు ఇది పాలెం విండోస్. దీని zero point six one kilometres pickup, twenty seven kilometres drop. దీనికి వచ్చేసి సిక్స్టీ త్రీ మినిట్స్ అనే టైం పట్టింది. Twenty seven rupees per kilometre sorry twenty seven kilometres అనే travel twenty seven point eight kilometres అనే ట్రావెల్ చేసాము. ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ అనేది పర్ కిలోమీటర్కి fifteen point four rupee fifteen rupees వరకు అనే పడింది.
అంతే, ఇంకా ఈ రెండు అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైడ్స్ అయితే ఏం పర్లేదు, చూద్దాం, వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం. ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి thirty six thirty six kilometres travel చేసాము. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనేది వచ్చినాయి. అది మరి అయితే ఇంకా ఇప్పుడు ఇప్పటికైతే ఇట్లుంది. ఇంకా చూడాలి మరి నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేసి చూద్దాం. ఓకే మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మళ్ళీ నెక్స్ట్ రైడ్ పడ్డాక. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఇంకో టూ రైడ్స్ అనేది అయిపోయినాయి. టోటల్ వచ్చేసి ఫోర్ ఏమో అయినాయి, ఫోర్ ఫైవ్ చూపిస్తే చూడండి. రైడ్స్ అయితే కొంచెం స్లో ఉన్నాయి, ఇప్పుడేమో మొదలైనట్లు ఉన్నాయి. కొంపల్లిలో అయితే ఫుల్గా ఉన్నాయి కానీ సిటీలోకి వెళ్తే అసలు లేవు, పడట్లేదు. ఫోర్ రైడ్స్ అయినాయి. ఒకటి చూపిస్తే చూడండి, ఫోర్ రైడ్స్. పేమెంట్ అయితే తక్కువ ఇస్తుండు, ఫిఫ్టీన్ రూపీస్ వరకే ఇస్తుండు Rapido లో. ఎందుకంటే ఈరోజు బుకింగ్స్ తక్కువ ఉన్నాయి, ట్రాఫిక్ కూడా నార్మల్గా ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయింది ట్రాఫిక్ అనేది. ఓకే మరి చూపిస్తా అది. ఇదిగోండి, ఇది ఎక్కడి నుంచి అంటే రాయదుర్గం నుంచి కుత్బుల్లాపూర్. పికప్ వచ్చేసి three point eight five, drop వచ్చేసి ట్వంటీ త్రీ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి త్రీ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. ఫిఫ్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. ఫార్టీ ఎయిట్ మినిట్స్ అనేది టైం పట్టింది. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్. ఇది వచ్చేసి డిస్టెన్స్ అప్డేట్ కాలేదు, ఫైవ్ కిలోమీటర్స్ ఎబో ఉంది. కస్టమర్ కేర్ కాల్ చేసి అప్డేట్ అవుతుంది, కాల్ చేసి చేయించుకోవాలి. కుత్బుల్లాపూర్ నుంచి కొంపల్లి సినీ సినీ ప్లాంట్ కాడ డ్రాప్ చేసిన ఇది. దీనికి వచ్చేసి zero point six kilometres pickup, drop వచ్చేసి ఫోర్ పాయింట్ నైన్ ఫైవ్ కాదు, ఇది సిక్స్ వరకు వెళ్ళింది కానీ ఫోర్ పాయింట్ నైన్ ఫైవ్ చూపిస్తుంది. దీనికి వచ్చేసి వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. థర్టీ త్రీ రూపీస్ అనే పర్ కిలోమీటర్ అనేది పడింది. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి వెయ్యి డెబ్బై రూపాయలు అనేది అయింది. కిలోమీటర్స్ కిలోమీటర్స్ వెయ్యి డెబ్బై రూపాయలు అయినాయి. అమౌంట్ వచ్చే సారీ కిలోమీటర్స్ డెబ్బై మూడు రూపాయలు అయింది, డెబ్బై మూడు కిలోమీటర్లు అయింది. అమౌంట్ వచ్చేసి వెయ్యి డెబ్బై రూపాయలు అనేది అయ్యింది ఇప్పటికైతే. పర్ లీటర్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ నైన్ అనేది ఇచ్చింది ఇప్పటికి.
ఇది మరి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే లాగౌట్ చేసేసి ఉన్న ఈవినింగ్ ఎక్కుదామని అనుకుంటున్నా. అది మరి అయితే ఉన్నా మళ్ళీ ఈవినింగ్ అనేది అప్డేట్ చేస్తాను ఎక్కేటప్పుడు చూద్దాం. ఇన్స్టాగ్రామ్, ఇది ఇన్స్టాగ్రామ్ అన్న, ఇది టెలిగ్రామ్లో ఏమన్నా బుకింగ్స్ పడితే యాక్సెప్ట్ చేద్దాం. ఒకటో రెండో పడ్డాయంటే ఓకే. మరి అయితే మళ్ళీ అని నేను యాక్సె మళ్ళీ అని నేను అప్డేట్ చేస్తాను. ఇప్పుడైతే నా లాగౌట్ చేసేసిన అకౌంట్ వచ్చేసిన కదా కొంపల్లికి. లాగౌట్ చేసిన టైం కూడా ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ఇంకో ఆఫ్టర్నూన్ త్రీకి ఫోర్కి అట్లా ఎక్కేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకే మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను తర్వాత, మళ్ళీ డ్యూటీ లాగిన్ అయ్యాక అప్డేట్ చేస్తాను. బాయ్. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. డ్యూటీ అయితే ఫోర్ టెన్కి అనేది ఆన్ చేసిన. ప్రజెంట్ అయితే త్రీ రైడ్స్ అయిపోయినాయి. టైం వచ్చేసి నైన్ అయింది. త్రీ అంట ఫోర్ అంటే nine and four to nine అంటే ఫైవ్ అవర్స్ డ్యూటీ చేస్తే మూడు రైళ్ళు అయిపోయినాయి సాయంత్రం వచ్చినాక. పొద్దున ఎన్ని, పొద్దున్న నాలుగు, మొత్తం ఏడు రైళ్ళు చూపిస్తా చూడండి. అంటే ఒక రైడే రెండు గంటలు పట్టింది. ఐదు యాభై కానీ రైడ్ తీసుకుంటే ఏడున్నరకు అనేది అయిపోయింది. రెండు గంటలు పట్టింది. చూపిస్తా చూడండి అది కూడా. ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి ఫోర్ ఫోర్టీన్కి ఈవినింగు. ఇంకోటి పడినది మదీనా కూడా, మా మదీనా కూడా యాక్సెప్ట్ చేద్దాం. టూ ఫోర్టీన్ రూపీస్ చూపించింది. ఓకే వెనక్కి వెళ్ళాలా? ఇప్పుడు వచ్చింది కానీ ఓకే మరి అయితే ఇది అయిపోయినా చూపిస్తాను మొత్తం ఒకేసారి. మళ్ళీ క్యాన్సిల్ అయిపోద్ది టూ హండ్రెడ్ ఫైవ్ కిలోమీటర్స్కి. అయిపోయినాక చూపిస్తాను మొత్తం కలిపి. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పటికైతే డ్యూటీ అయితే బంద్ చేసేసిన. టైం వచ్చేసి టెన్ అయింది, టెన్ టెన్ అయింది, టెన్ దాటేసింది. ఇంకా ఇప్పుడైతే మనము ఎంత ఎర్నింగ్ అయిందో అనేది చూసుకుందాం. ఇందాక మీ ఇందాక పడింది ఒక రైడు, ఆ రైడ్ అనేది కంప్లీట్ అయింది. మొత్తం ఈవినింగ్ మూడు రైళ్ళు చేసినాం అంతే. ఒకటి, రెండు, మూడు, నాలుగు రైళ్ళు చేసినాము. మార్నింగ్ నాలుగు, ఎనిమిది రైళ్ళు అనేది చేసినాము. చూపిస్తే చూడండి అవి. ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి ఫోర్ ఫోర్టీన్కి పడింది. ఇది వచ్చేసి కొంపల్లి నుంచి సికింద్రాబాదు, ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా సికింద్రాబాదు, అక్కడికి పడినది. One point four kilometres pickup, thirteen point four kilometres drop. దీనికి వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అనే పడింది. Twenty six rupees per kilometre అనే పడింది. ఫిఫ్టీ మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడింది, సిక్స్ హండ్రెడ్ వచ్చింది. ఇది వచ్చేసి ఎంత ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము.
ఇది ఎక్కడి నుంచి అంటే ముషీరాబాద్ నుంచి ఇది చందానగరు. పికప్ వచ్చేసి టూ కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి సిక్స్ ట్వంటీ సెవెన్ రూపీస్ అనే పడింది. ట్వంటీ ఫైవ్ రూపీస్ అనే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. Twenty four rupees per kilometre పడింది. వన్ ట్వంటీ వన్ మినిట్స్ అనే టైం పట్టింది, అంటే రెండు గంటలు టైం పట్టింది దీనికి. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి త్రీ ఫోర్టీన్ చందనగర్ చందానగర్ నుంచి అమీన్పూర్ పడినది. ఇది వచ్చేసి zero point three kilometres pickup, drop వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ డ్రాపు. దీనికి వచ్చేసి five kilo two thirteen rupees వచ్చింది. ట్వంటీ త్రీ మినిట్స్ అనే టైం పట్టింది. Forty two rupees per kilometre అనే పడింది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి జీరో పాయింట్ త్రీ కిలోమీటర్స్ దా పికప్. ఎక్కడ ఇది అమీన్పూర్ నుంచి. డ్రాప్ వచ్చేసి five point two six kilometres drop, Hafeezpet drop. దీనికి వచ్చేసి టూ ఫోర్టీన్ రూపీస్ అనేది వచ్చింది. Five point two six kilometres అనే ట్రావెల్ చేసాము. కిలోమీటర్ ఫార్టీ రూపీస్ అనేది వచ్చింది. సెవెంటీన్ మినిట్స్ అనే టైం పట్టింది. మనకి టోటల్ వచ్చేసి ఈరోజు రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు. ఒకటి క్యాన్సిల్ అయింది రైడు, దానికైతే థర్టీ రూపీస్ అనేది యాడ్ చేసిండు. ఫార్టీ అయితే థర్టీ యాడ్ చేసిండు. ఇదిగోండి థర్టీ రూపీస్ అనేది యాడ్ చేసిండు. మొత్తం కలిసి ఈరోజు రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు అనేది అయింది, ఇంక్లూడింగ్ క్యాన్సిలేషన్ ఛార్జెస్తో కలిపి. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు. మైలేజ్ వచ్చేసి పదహారు లీటర్ పదహారు కిలోమీటర్లు పర్ లీటర్కి వచ్చింది. చూద్దాం ఒకసారి. నూట యాభై తొమ్మిది డివైడెడ్ బై పదహారు, పదహారు పాయింట్ ఒకటి అంటే ఎంత? వెయ్యి రూపాయలు డీజిల్ అయింది. పది రూపాయలు తక్కువ వెయ్యి రూపాయలు. మనకు వచ్చింది ఎంత? రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు మైనస్ పదహారు వెయ్యి రూపాయలు అంటే పదహైదు వందలు అనేది డీజిల్ అనేది అయింది మనకి, ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇదిగోండి పర్ పర్ కిలోమీటర్ వచ్చేసి ఈరోజు ట్రావెల్ చేసింది ఫిఫ్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది మనకి. పదహైదు రూపాయలు పర్ కిలోమీటర్ పదహైదు రూపాయలు అనేది ఇచ్చిండు టోటల్. నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు ట్రావెల్ చేసాము, నూట యాభై తొమ్మిది.
టోటల్ బుకింగ్స్ వచ్చేసి four bookings, sorry eight bookings. Morning four చేసినాము, ఈవినింగ్ ఫోర్ చేసినాము. డ్యూటీ అవర్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్కి ఎక్కినాము, ట్వెల్వ్కి లాగౌట్ చేసినాము, మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి ఎక్కినాము. ఇప్పుడు వచ్చేసి టెన్ అయింది. టెన్ అవర్స్ అనే డ్యూటీ చేసినాము. టెన్ అవర్స్ అనే డ్యూటీ చేస్తే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనే మిగిలింది ఈరోజు. ఇప్పుడు ఎక్కడ అమీన్పూర్ నుంచి, అమీన్పూర్ కాదు ఇది చందానగర్ నుంచి ఖాళీగా వచ్చిన, బుకింగ్స్ ఏం లేవు. ఉన్న బాచుపల్లి వరకు వచ్చి కా లాగిన్లో పెట్టిన, బాచుపల్లిలో లాగౌట్ చేసేసిన, ఉన్న బుకింగ్స్ ఏం పడట్లేదని. అది మరి అయితే ఉన్న ఈరోజు డ్యూటీ అయితే ఇది టెన్ అవర్స్ డ్యూటీ చేసాము, ఎయిట్ రైడ్స్ చేసాము, ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది మనకు మిగిలింది డీజిల్ బొంగ. అది కూడా ఓన్లీ ర్యాపిడో ర్యాపిడోలోనే చేశాను మార్నింగ్ నుంచి. మార్నింగ్ అయితే మనం ఎయిట్కి లాగిన్ అయినాం కదా, నైన్ వరకనే బుకింగ్స్ అయితే ఏం లేవు. నైన్కనే స్టార్ట్ అయింది. నైన్కి స్టార్ట్ అయ్యాక అక్కడి నుంచి ఉన్న back to back four rides పడినాయి. ఉన్న ఫోర్ ట్వెల్వ్ తర్వాత ట్వెల్వ్కి వచ్చేసిన, పేమెంట్ తక్కువ ఇస్తుండు అని. మళ్ళీ ఫోర్కినే లాగిన్ అయినా, ఫోర్కి లాగిన్ అయితే ఇప్పుడనే బంద్ చేసిన ఉన్నా. ఇది మరి అయితే ఈరోజు డ్యూటీ అనేది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. రేపు కూడా టెలిగ్రామ్లో అయితే మనకు బుకింగ్స్ అయితే ఏమి ఉండవు, మండే నుంచి ఉంటాయి బుకింగ్స్. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ.